ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ అభ్యర్థుల నుంచి లక్షలాది రూపాయలు వసూలు చేసిన అంతర్రాష్ట్ర నకిలీ ఉద్యోగాల సిండికేట్కు చెందిన ముగ్గురు సభ్యులను రాచకొండ పోలీసులు శుక్రవారం అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 4 లక్షల నగదు, మూడు ల్యాప్టాప్లు, ఒక ప్రింటర్, మూడు మొబైల్ ఫోన్లు, నకిలీ నియామక లేఖలు, గుర్తింపు కార్డులు, రబ్బర్ స్టాంపులు, ఆధార్ కార్డులు స్వాధీనం చేసుకున్నట్లు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. నేరేడ్మెట్లోని సిపి కార్యాలయంలో శుక్రవారం ఎస్ఓటీ డీసీపీ మురళీధర్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పలు ప్రభుత్వ రంగాలలో ఉద్యోగాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చి నిరుద్యోగ యువత నుంచి డబ్బులు దండుకుంటున్న ముఠా సభ్యులు ముగ్గురిని ఎల్బీనగర్ ఎస్ఓటీ, పోచారం IT corridor పోలీసులు ఎంతో చాకచక్యంతో ఈ రాకెట్ను ఛేదించారని తెలిపారు.
ఒక ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఫేక్ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. ఈ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్డ్ ముగ్గురు నేరస్తులు అన్ని డిపార్ట్మెంట్స్లో, name a department, they can get your job, అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడైనా సరే ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి వాల్యుబుల్ పీపుల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, దీనివల్ల పెద్ద రామిఫికేషన్స్ ఉండేటువంటి ఒక నెట్వర్క్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఎంటైర్ యాక్టివిటీని కంట్రీ లెవెల్లో కూడా ఈ వీళ్ళ ఆఫీస్ ఉన్నట్టు ఒక రకమైనటువంటి perception in the minds of unemployed youth create చేసి వాళ్ళను మోసం చేస్తూ వాళ్ళ ద్వారా ఒక ₹5.6 crore టోటల్గా అతను ఈ ముగ్గురు కలిసిన గ్యాంగ్ మోసం చేస్తూ వసూలు చేయడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the payments ఆన్లైన్లో కూడా చేయడం జరిగింది. ఇందులో ఎలా జరుగుతుందంటే, ఇందులో ఉన్న ముఖ్యమైన ముగ్గురు నేరస్తులు షేక్ బడే సాహెబ్, then Mohammed Malik, Lakshmanachari, వీళ్ళు, దాని తర్వాత రామస్వామి అండ్ ఆకాష్. ఇందులో మనకు షేక్ బడే సాహెబ్, లక్ష్మణాచారి, రామస్వామి, ఈ ముగ్గురు నేరస్తులు మన దగ్గర మనం పికప్ చేసాం. దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ మీకు నేను బ్రీఫ్ చేస్తాను. దీంట్లో వీళ్ళు ఫస్ట్ ఒక జాబ్ వచ్చిందని చెప్తూ ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ లాగా మీకు ఫస్ట్ ఉద్యోగం వచ్చింది, ఒక ఐడెంటిటీ కార్డు వాళ్ళకి ఇస్తాడు. ఇటువంటి కార్డు ఒకటి ఇస్తాడు. ఇచ్చి నీకు జాబ్ వచ్చిందని చెప్తాడు. First they will say it is outsourcing job లాగా ఉంది, కానీ తర్వాత నీకు రెగ్యులర్ వస్తుంది జాబ్ అని చెప్తాడు. ఈ ప్రాసెస్ ఏం చేస్తారంటే వాళ్ళకు కొంచెం మనీ Every month salary 15,000-20,000 depending on the job, ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్లో మనీ వేస్తారు. 3 నెలలు డబ్బు వేసేస్తే వాళ్ళు అనుకుంటారంటే నాకు నిజంగా నాకు ఉద్యోగం వచ్చింది అనుకుంటారు అని వాళ్ళ దగ్గర నుంచి 15 to 20 lakhs వరకు ఆ డిపెండింగ్ ఆన్ the job బట్టి ఆయన వసూలు చేస్తారు. సో ఈ వసూలు చేసే ప్రాసెస్లో వాళ్ళు ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తారు, కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అని అడిగినప్పుడు ఈ వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి will abscond like. ఇది అతని ఎంఓ. దీంట్లో ముఖ్యంగా ఇతను చేస్తుంది ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి, దాని తర్వాత స్టేట్లో ఉన్నటువంటి any other department income tax ఇన్స్పెక్టర్గా, అలానే ఏజీ ఆఫీస్ చెన్నైలో జాబ్ ఇప్పిస్తానని, పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇస్తానని, దాని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గోడౌన్ ఇన్ఛార్జ్గా జాబ్ ఇప్పిస్తామని చెప్పడం, రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ అసిస్టెంట్, అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కోర్టులో కూడా కోర్టు కానిస్టేబుల్, కోర్టు క్లర్క్లో ఉద్యోగం ఇప్పిస్తానని, ఇట్లా రకరకాలుగా వాళ్ళని మోసం చేస్తూ ఇలా చేస్తారు. అన్నిటికన్నా ఇంకా సీరియస్ అఫెన్స్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం దాంట్లో ప్రజాపాలన ఇటువంటి దాంట్లో ప్రజాపాలన వీటిది కాంట్రాక్ట్ నాకు వచ్చింది, వీటిని అప్లికేషన్స్ కలెక్ట్ చేయడానికి సంబంధించిన కాంట్రాక్ట్ నాకు వచ్చింది అది అని చెప్పేసి ఇటువంటి ప్రింట్ చేసేసి ప్రజలను నమ్మించడం చేస్తారు. అంతేకాకుండా ఈ కాంట్రాక్ట్ నేను వేరే వాళ్ళకి ఇప్పిస్తాను అని చెప్పేసి ఆయన దగ్గర ఒక 30 లక్షల రూపాయలు కోదాడ చెందిన వ్యక్తి ద్వారా తీసుకున్నాడు. ఇలా whatever under the sun ఏ ఇష్యూలో కూడా ఆయన ఇటువంటి నేరం చేయడానికి గ్యాంగ్ ప్లాన్ చేస్తారు. వీళ్ళు ఇనిషియల్లీ ఇటువంటి చిన్న చిన్న సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ దాంట్లో ఉద్యోగం చేయడం, సరూర్ నగర్, దిల్సుఖ్ నగర్ ఏరియాలో పనిచేయడం, దాని తర్వాత టెక్నికల్ ఎక్స్పర్టీస్ కొంచెం తీసుకొని ఇటువంటి ఫేక్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేయడంలో ఒక అవగాహన తెచ్చుకొని దాని తర్వాత వీళ్ళు సొంతగా ఇటువంటి యాక్టివిటీ చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా వీళ్ళు ఎలా చేస్తారంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినట్టుగా ఒక ఫేక్ అపాయింట్మెంట్ లెటర్ కూడా ప్రింట్ చేసి పంపిస్తారు. అక్కడ ఆఫీస్కి వెళ్ళినట్టుగా ఒక దగ్గర వెళ్ళి ఢిల్లీ కానీ బెంగళూరు కానీ వేరే సిటీలో వెళ్ళి అక్కడ ఒక చిన్న ఫ్లెక్సీ బ్యానర్ పెట్టేసేసి అక్కడ కూర్చొని ఆ ఫోటో తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాము, అక్కడ పనిచేస్తున్నామని they create a kind of belief in the minds of the people, like ఇది ఇలా జరుగుతుంది, నేను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఆర్డర్ వచ్చింది, అక్కడ నాకు ఉద్యోగం వచ్చింది, లేకపోతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం వచ్చింది, లేకుంటే కోర్టులో డ్యూటీగా నాకు ఉద్యోగం వచ్చిందని అట్లా ఫిక్షిషియస్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి వీళ్ళను మోసం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే నాకు లిక్కర్ అంటే షాప్ రన్ చేయడానికి నాకు టెండర్లో అలాట్ అయింది షాపు, కానీ నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇది నేను చేయలేకపోతున్నాను, నువ్వు తీసుకొని చెప్పి వేరే వాడికి 30 లక్షలు తీసుకొని లిక్కర్ షాప్ తీసుకొని చెప్పాడు. అది కూడా ఈయనకు అలవాటైనట్టుగా ఫేక్ సర్టిఫికేట్ క్రియేట్ చేశాడు. ఇటువంటి ఎక్విప్మెంట్ ద్వారా ఈ సర్టిఫికేట్స్ అన్నీ ప్రింట్ చేయడం, ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా చేశాడు. అందులో ప్రాసెస్లో ఒక వ్యక్తికి అతని సన్కు, అతని ఫ్రెండ్ యొక్క డాటర్కి ఇద్దరు కూడా నేను ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ దగ్గర 16 lakh rupees and 12 lakhs rupees తీసుకున్నాడు. ఉద్యోగం రాలేదు కాబట్టి వాళ్ళకు అనుమానం వచ్చి మా పోలీస్ స్టేషన్లో, పోచారం IT corridor police స్టేషన్లో వచ్చి కంప్లైంట్ చేశారు. దాని ద్వారా మేము వెరిఫై చేసి అక్యూజ్ని పికప్ చేసినప్పుడు వీళ్ళు ఇంతకుముందు కూడా 420 కేసులోనే, ఇటువంటి చీటింగ్ కేసులోనే ఖమ్మం టౌన్లో కేసు ఉంది. అలానే చైతన్యపురిలో 2023లో కూడా ఒక 420 కేసు ఉంది. అలానే ఒక SC ST act case కూడా సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో, ఎల్బీ నగర్లో కూడా ఒక కేసు చనిపోయిన ఉంది. ఇటువంటి నేరాలు చేస్తున్నాడు. ఇప్పుడు ఇటువంటి సర్టిఫికేట్స్ను ఒప్పందం చేసుకున్నారు. ఇలా నాకు government different application forms print చేయడానికి అని చెప్పేసి different flagship programs of government దాంట్లో మీకు నేను కాంట్రాక్ట్ మీకు కూడా ఇప్పిస్తాను అని చెప్పేసి ఇటువంటి ఒపీనియన్స్, ఇటువంటి డిమిస్టిఫై చేయాల్సినటువంటి పొజిషన్లో మనం ఉన్నాం కాబట్టి ఇటువంటి నేరస్తుల్ని పట్టుకొని వాళ్ళను మేము చట్టపరంగా చర్య తీసుకున్నప్పుడు ఇంకా వేరే వ్యక్తులు ఎవరు కూడా ఈ విధంగా గలిబుల్గా ఉండి వాళ్ళు మోసపోకుండా ఉంటారనేది మా ప్రయత్నం. This kind of certificates కూడా ఇష్యూ చేయడము, బాండ్ పేపర్ పైన నాకు లిక్కర్ షాప్ వచ్చింది, ఇదని నేను రన్ చేయలేకపోతున్నానని చెప్పి నువ్వు కొనుక్కో అని చెప్పి వేరే వాళ్ళకి చెప్పడము, ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఇటువంటి ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ని క్రియేట్ చేసి ఇవ్వడము, వాళ్ళ నమ్మకం కలిగించడానికి కోసం ముందే కొన్ని రోజులు ఒక 3-4 మంత్స్ శాలరీ ఇవ్వడము, చిన్న 30-40 thousand rupees salary ఇచ్చి వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి 16 lakhs అట్లా తీసుకోవడము, whatever the capacity of them to pay to him, used to take like that. Then అంతేకాకుండా గవర్నమెంట్ ఇంపార్టెంట్ ప్రజాపాలనలో నాకు ఇటువంటి ప్రింట్ చేసేటువంటి నా కాంట్రాక్ట్ నాకు వచ్చింది అని నేను మీకు కూడా ఇప్పిస్తానని వేరే వాళ్ళ దగ్గర మనీ తీసుకొని చేయడం, ఇలా చాలా మోసాలు చేస్తూ జాబ్ రాకెట్, లేకపోతే మీ కాంట్రాక్ట్ ఇప్పిస్తామని ఏ వ్యక్తి చెప్పినా మీరు నమ్మవద్దు. దానికి డిఫరెంట్ వెరీ ట్రాన్స్పరెంట్ ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా, గవర్నమెంట్ ఆఫీసర్ ద్వారానే ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఇటువంటి కాంట్రాక్ట్ కానీ ఇటువంటి డిఫరెంట్ జాబ్ ఆపర్చునిటీస్ కానీ వస్తాయి. ఎవరు సివిలియన్ బయట వాళ్ళు వచ్చి ఇండివిజువల్స్ మిమ్మల్ని మోసం చేస్తూ డబ్బులు ఇస్తే ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి మిమ్మల్ని, అంటే ఎనీ సివిలియన్ ఇన్నోసెంట్ పర్సన్ మోసం చేస్తూ ఉంటే మనం వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేయాలా. We should educate them, we should not ఇటువంటి ఇష్యూస్లో వాళ్ళకు విక్టిమ్స్ కావద్దనేదే మన ఉద్దేశం. దీనికోసం మా task force SOT officials, DCP LB Nagar Muralidhar, Additional SP Shakir, then inspector task force inspector Bhaskar Reddy, అలానే IT corridor inspector SHO Raju, వీళ్ళంతా దీన్ని మొత్తం వాళ్ళని పట్టుకోవడంలో ఎంటైర్ ఇన్వెస్టిగేషన్లో ఎఫర్ట్స్ పెట్టారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ వాళ్ళ టీంతో ఈ గుడ్ వర్క్ చేశారు. Thank you.
Sir, మిగిలిన ఇద్దరు అదుపులో ఇంకా ఏమైనా గ్యాంగ్లు ఉన్నాయా? వాళ్ళని గుర్తించారా సార్? ఇంకా దానిపై
ప్రస్తుతం అయితే వీళ్ళు యాక్టివిటీ ఉంది. ఈ వన్ ఆఫ్ the gangs లా ఉన్నది. ఇంకా వేరే ఉంటే ఉండొచ్చు. ఇన్వెస్టిగేషన్ వాళ్ళని చేస్తున్నాం.
సార్, వీళ్ళకి ఏమైనా ఏజెంట్లు ఉన్నారా సార్?
ఇప్పుడైతే వీళ్ళే వెళ్ళి చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడడం చేయడం.
సోర్స్ ఎట్లా సార్? వాళ్ళ దగ్గరికి ఎలా వస్తారు సార్ జాబ్ కోసం?
అంటే జాబ్ ఆపర్చునిటీస్ కోసం తల్లిదండ్రులు చూస్తుంటారు కాబట్టి ఇట్లా నాకు ఇట్లా వచ్చింది, అక్కడ నాకు ఇప్పించారు, నాకు తెలిసిన ఇప్పించారు అని చెప్పి వీళ్ళే వెళ్ళి అడగడం, వాళ్ళు ఆశతో రావడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇటువంటి చేయడం. దాంట్లోనే ఉన్న విక్టిమ్ ఒకరు, వాళ్ళు నష్టపోయిన విక్టిమే మనకు గోచారంతో కంప్లైంట్ చేస్తారు.
కంప్లైంట్.
చేశారు, ఎంత రికవర్ చేశారు?
అబౌట్ 5.6 crores ఇప్పుడు తెలిసింది మాకు. ఇప్పుడు మనీ కొంచెం సీజర్ అయినది ఇప్పుడు మీకు చూపించాము. ఇంకా మిగిలిన ఈ విక్టిమ్స్ అందరినీ పట్టుకోవడము, మిగిలిన చేయడం వల్ల ఇంకా అదర్ ప్రాసెస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంది. ప్రస్తుతానికి ఒక 4 lakh rupees, ఒక ల్యాప్టాప్, దాంతో printer, mobile phones, fake appointment letters, fake ID cards, rubber stamps and fake Aadhaar cards, ఇవన్నీ మనము సీజ్ చేయడం జరిగింది.
Please like, share and subscribe.